కూటమి ప్రభుత్వంపై వైఎస్ఆర్సీపీ నేత తెన్నేటి కిషోర్ ఫైర్. 8 రోజుల పాటు జరిగినటువంటి శాసనసభ 46 గంటల పాటు సభను నడిపించినటువంటి సభాధిపతి అయ్యన్న పాత్రుడు 120 మంది పైగా మాట్లాడినటువంటి కూటమి శాసనసభ్యుల సమస్యలు పరిష్కారం చేయటంలో కానీ ప్రజా సమస్యలు సభ దృష్టికి తీసుకురావడంలో కానీ వైఫల్యం చెందారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజా సమస్యల్ని సభ దృష్టికి తీసుకురావడంలో కూటమి శాసనసభ్యులు గాని కూటమి ప్రభుత్వం గాని వైఫల్యం చెందిందని, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా నిర్మాణమైనటువంటి 17 మెడికల్ కాలేజీలకు గాను 10 మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తున్న శాసనసభలో దాని గురించి పోరాడినటువంటి శాసనసభ్యులు లేడని, వైద్య విద్యను అభ్యసించే విద్యార్థులకు కూటమి శాసనసభ్యుల ద్వారా ఒరిగింది ఏమీ లేదని తెన్నేటి కిషోర్ విమర్శించారు. రైతులు పండిస్తున్నటువంటి పంటను కేంద్ర ప్రభుత్వం సోమనాథన్ సిఫారసులు కూడా లెక్క చేయకుండా తక్కువ ధరకు పంటలను కొంటూ ఉన్నా దాని విషయమై కూటమి శాసనసభ్యులు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడింది లేదు. అంటే రైతుల పక్షాన గాని ప్రజల పక్షాన గాని వీరికి మాట్లాడే తీరిక లేదని తెన్నేటి కిషోర్ అన్నారు.
అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇస్తే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ కౌన్సిల్లో ఏ విధంగా అయితే ప్రజా సమస్యలపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుందో అదేవిధంగా శాసనసభలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాపక్షంగా పోరాటం చేసే పరిస్థితి ఉంది. ఈరోజు శాసనసభని 8 రోజుల పాటు నిర్వహించినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజా సమస్యల్లో ప్రధానమైనటువంటి ప్రజా సమస్యగా ఉన్నటువంటి మెడికల్ కాలేజీ విషయంలో ఎక్కడా కూడా 5 నిమిషాల పాటు సభలో చర్చించినటువంటి శాసనసభ్యుడు కానీ మంత్రి కానీ లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు ప్రతి గ్రామంలో ప్రతి మండలంలో చర్చించుకుంటా ఉన్నటువంటి విషయం ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపన చేసి ప్రారంభించినటువంటి మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్ పరం చేయడం ద్వారా ఈరోజు మనకున్నటువంటి మన బిడ్డలు చదువుకుంటా ఉన్నటువంటి బిడ్డలు ఈరోజు డాక్టర్స్గా అయ్యే పరిస్థితి లేదు. దాన్ని ఎట్టి పరిస్థితుల్లోని సభలో చర్చించి ఈ పీపీపీ విధానాన్ని రద్దు చేసుకోవాల్సినటువంటి బాధ్యత కూటమి ప్రభుత్వానికి ఉందని చెప్పేసి ప్రజలంతా కూడా చర్చించుకుంటా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. దాని గురించి సభలో కానీ అదేవిధంగా బిఎస్సి సమావేశంలో కానీ ఎక్కడా కూడా చర్చించినటువంటి పరిస్థితి లేదు. ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి సోమనాథం ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారంగా కానీ, వారు ఇచ్చినటువంటి సిఫార్సు కానీ కేంద్ర ప్రభుత్వం ఎక్కడా కూడా పరిగణనలో తీసుకోవట్లేదు. సోమనాథన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంగా ఆ ధరలను కూడా కేంద్ర ప్రభుత్వం ఇవ్వకుండా తక్కువ ధరలని కేంద్ర ప్రభుత్వం ప్రతి పంటకి గోధుమల నుంచి, ఫామాయిల్ నుంచి, వరికి నుంచి అన్నింటికి కూడా కేంద్ర ప్రభుత్వం రేట్లు తగ్గించేస్తూ ఉంటే దాన్ని కూడా కూటమి సంబంధించినటువంటి శాసనసభ్యులు కానీ మంత్రులు కానీ సభలో మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా విద్యార్థులకు సంబంధించినటువంటి 2023-24 సంబంధించినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో విద్యార్థుల కోసం సభలో మాట్లాడినటువంటి శాసనసభ్యుడు లేడు. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికుల సమస్యలు కానీ, మహిళల సమస్యలు కానీ, అదేవిధంగా జరుగుతూ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలపైన జరుగుతూ ఉన్నటువంటి దాడుల విషయంలో కానీ, ఎస్టీలపైన జరుగుతూ ఉన్నటువంటి ఎస్సీలపైన జరుగుతూ ఉన్నటువంటి దాడులు కానీ, అనేకమైన చోట్ల దళితుల్ని ఈ రాష్ట్రంలో కూటమికి చెందినటువంటి నాయకులు దాడులు చేస్తూ ఉన్నారు, గ్రామాల్లో వెలువేస్తూ ఉన్నారు. దానిపైన ఎక్కడా కూడా దళిత శాసనసభ్యులు కానీ మిగిలినటువంటి శాసనసభ్యులు కానీ ఎక్కడా కూడా చర్చించలేదు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఈ శాసనసభ్యులకి సభలో ప్రజా సమస్యలపైన మాట్లాడే తీరిక లేదు, ప్రజా సమస్యల్ని సభ దృష్టికి తీసుకొచ్చే ఆలోచన లేదు. కేవలం వారి యొక్క చంద్రబాబు, లోకేష్ యొక్క మెప్పుతోనే ఈ శాసనసభ్యులు ఈ 8 రోజుల పాటు సభలో గడిపారనే విషయాన్ని మనం చేస్తా ఉన్నాం. మేము ఒకటే అడుగుతా ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా, ప్రజలు మిమ్మల్ని ఎమ్మెల్యేగా చేసి మంత్రులుగా చేసి చట్టసభల్లో పంపించింది ప్రజా సమస్యలు పరిష్కారం చేయడానికి. దాన్ని పక్కన పెట్టి 8 రోజుల పాటు పెళ్ళికి వెళ్ళాలని లేకపోతే ఇంకో ఫంక్షన్కి వెళ్ళాలని చెప్పేసి సభనంతా కూడా తప్పుదారి పట్టించి ప్రజా సమస్యలు ఎక్కడ కూడా పరిష్కారం చేసే కార్యక్రమం సభలో జరగలేదు. మేము ఒకటే అడుగుతున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇస్తే ఖచ్చితంగా ప్రజల పక్షాన మేమంతా కూడా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు సభలో నిలబడి ప్రజా సమస్యలపైన, రాష్ట్రంలో జరుగుతూ ఉన్నటువంటి అనేకమైనటువంటి సమస్యలపైన ఈరోజు ఎంప్లాయీస్ రోడ్లపైకి వచ్చి ధర్నాలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆశా వర్కర్లు వచ్చేసి రోడ్డుపైకి వచ్చి ధర్నాలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా వివిధ ఉద్యోగ సంఘాలు సభ్యులు వచ్చేసి రోడ్లపైన ధర్నాలు చేస్తున్నారు. విద్యార్థులు వచ్చి రోడ్లపైన ధర్నాలు చేస్తున్నారు. వారికి సంబంధించినటువంటి సమస్యలు పరిష్కారం చేయండి అని చెప్పేసి రాస్తారోకలు చేస్తున్నారు, ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తా ఉన్నారు. కాబట్టి మేమేమంటా ఉన్నాం అంటే, ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇచ్చి ఉంటే ప్రజల పక్షాన సభలో గర్జించి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే ఖచ్చితంగా ఇప్పటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి పోరాటాల ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు మేము చేసినటువంటి పోరాటం ద్వారా ఈరోజు మరి పరిష్కారమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇంకా అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. ప్రజలంతా కూడా రైతులు కానీ, ఉద్యోగస్తులు కానీ, వివిధ వర్గాలుగా ఉన్నటువంటి ప్రజలంతా కూడా అనేకమైనటువంటి రకాల ఆందోళనలు ఉన్నారు. వాటన్నింటినీ సభ దృష్టికి తీసుకొచ్చి పరిష్కారం చేసే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేసేవారు. కేవలం చంద్రబాబు నామస్మరణ కోసం, లోకేష్ గారి భజన కోసం సభ నిర్వహించుకున్నారు తప్ప ప్రజా సమస్యలు ఎక్కడ కూడా పరిష్కారం చేయలేదనే విషయాన్ని మనం చేస్తూ మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈ రాష్ట్రంలో ప్రజలంతా కూడా అనేకమైనటువంటి సమస్యలతో అల్లాడిపోతా ఉన్నారు, ఇబ్బంది పడతా ఉన్నారు. వారి సమస్యను పరిష్కారం చేయండి అని చెప్పేసి మేము పోరాటం చేస్తున్నాం. రైతులకి ఎక్కడా కూడా గిట్టుబాటు ధర లేక వారు పండించినటువంటి పంటకు పెట్టుబడి డబ్బులు కూడా రాక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు ఆటో కార్మికుల కోసం కానీ దాదాపు 13-14 లక్షల మంది ఆటో కార్మికులు ఉంటే 3-4 లక్షల మందికి ఈ ఆటో కార్మికులకు సంబంధించినటువంటి మేము రుణాలు వేసాం, వారికి ఆర్థిక భరోసా ఇచ్చేసామని చెప్పేసి చెప్తా ఉన్నారు. అదేవిధంగా మహిళలకు ఫ్రీ బస్ ఇచ్చి వారికి ఆర్థికంగా మేము అండగా ఉన్నామని చెప్పేసి చెప్తా ఉన్నారు. అది కూడా దుర్మార్గం. ఒక ఆర్టీసీ బస్సులో ఒక ప్రయాణం చేసే మహిళకు ఫ్రీగా ఒక ప్రయాణం కల్పిస్తే దానికి ఆర్థిక భరోసా కల్పించామని చెప్పేసి చెప్తా ఉంటే అది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి కూటమి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. దయచేసి మీరిచ్చినటువంటి హామీలతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి సమస్యను పరిష్కారం చేయవలసినటువంటి బాధ్యత కూటమి ప్రభుత్వానికి ఉంది. ప్రధానంగా ఈ మెడికల్ కాలేజీల విషయంలో మీరు ప్రైవేటీకరణను తక్షణము ఆఫ్ చేయాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా కోరుతూ ఉన్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలు పరిశీలన నిమిత్తమై బయలుదేరారు.
వారు చేసే యాత్రకు లక్షలాది మంది ప్రజలు వారితో పాటు నడుస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చిన తర్వాత ప్రజలు ఏ విధమైనటువంటి ఆగ్రహంతో ఉంటారో మీరు గమనించాలి. కాబట్టి మేము ప్రజాపక్షాన అడుగుతా ఉన్నటువంటి మెడికల్ కాలేజీ విషయం కానీ, రైతుల పక్షాన్ని అడుగుతా ఉన్నటువంటి గిట్టుబాటు ధర కానీ, మహిళల పక్షాన్ని అడుగుతా ఉన్నటువంటి మీరిచ్చినటువంటి 1500 హామీ ఏదైతే ఉందో దాన్ని నెరవేర్చాలని చెప్పేసి కానీ, విద్యార్థుల కోసం ఫీజు రియంబర్స్మెంట్ బాకీలు ఏదైతే ఉన్నాయో వాటి విషయం కానీ, తక్షణం ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యలను పరిష్కారం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు మెడికల్ కాలేజీల విషయంలో కానీ, ప్రజా సమస్యల విషయంలో కానీ, ఎవరైతే ఏ తెగకు సంబంధించినటువంటి ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారో వాళ్ళందరి కోసం మేము ఖచ్చితంగా పోరాటం చేస్తాం. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసే పోరాటం ద్వారానే కూటమి ప్రభుత్వం యొక్క మెడలు వచ్చి ప్రజాపక్షాన్ని నిలబడి ప్రజలందరి యొక్క సమస్యలు మా పోరాటం ద్వారా తీరుస్తామనే విషయాన్ని మనం చేస్తూ, ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రాబోయే రోజుల్లో అధికారాన్ని చేపడుతుందనే విషయాన్ని మనం చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై జగన్, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.